హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళితే అమర్కి కాఫీ ఇచ్చి తాను తాగుతుంది అమూల్య. కోతిమూక ఎక్కడికి దిగబడ్డారు? మమ్మల్ని కోతిమూక అన్నావంటే బాగోదు అన్నారు పిల్లలు. కాఫీ తాగుతూ కోతిమూకని కోతిమూక అనక కొంగ అంటారా? ఇలాగే ఆయనతో వాదిస్తారా లేకపోతే మ్యాథ్స్ చేస్తారా? లేదక్కా చేస్తాం అని ఇద్దరూ తలాడించి, ఏంటన్నా ఇంత తొందరగా వచ్చేసావని చింటూ అడుగుతుంటే అన్నా అనే పిలుపుకి అమర్కి పొరపోవడంతో ఏమైందని అమ్ము తల మీద తట్టగానే ఏం లేదని అమర్ తల అడ్డంగా ఊపి కాఫీ తాగి ఫ్రెష్ అవ్వడానికి లోపలికి వెళ్ళిపోయాడు. నైట్కి అమ్ము ప్రిపేర్ చేసిన డిన్నర్ తిని పడుకున్నారు. ఏమైంది చిన్నమ్మ అలా ఉన్నారు? ఏమో సీతాలు, ఈరోజు మా అమ్మ చాలా గుర్తుకు వస్తోంది. మీ అమ్మగారిని మర్చిపోతే కదా అమ్మ మీరు గుర్తు చేసుకునేదానికి. కరెక్టే సీతాలు అని క్యాలెండర్ చూసి అమ్మ చనిపోయిన రోజుని ఎలా మర్చిపోయాను? అందుకేనా ఆ బాధతో ఫోన్ చేసిన నాన్నగారు ఫోన్ ఎత్తలేదు. ఛా అనుకుని తనను తాను తిట్టుకుంటూ వృద్ధాశ్రమానికి వెళ్ళి అందరికీ భోజనాలు వడ్డించి ఇంటికి వచ్చాక ఈరోజు హెల్ప్ చేసినందుకు thanks సీతాలు, మీరు అలా బాధపడకండమ్మా, మీ అమ్మగారే మీ కడుపులో మళ్ళీ పుడతారు. నాకంత అదృష్టం లేదు సీతాలు, నువ్వు చెప్పింది జరిగితే నాకన్నా అదృష్టవంతురాలు ఎవరూ ఉండరని బదులిచ్చింది అమూల్య. ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు, అంత బిజీనా? కోపంగా అన్నాడు అమర్. కార్తిక్ బావ కాల్ చేశాడు, మళ్ళీ చేద్దామనుకున్నాను, అంత లోపల ఛార్జింగ్ అయిపోయింది. ఓ అతడు నీకు అంత ముఖ్యమైనప్పుడు మీ బావనే పెళ్లి చేసుకోలేకపోయావా అన్నాడు అమర్. మీకేమన్నా పిచ్చా? నాకంటే 10 సంవత్సరాలు పెద్దవాడు, కలిసే పెరిగాం, ఎలా చేసుకుంటాను? అయినా నీకు అక్క చెల్లెళ్ళు ఉంటే కదా వాళ్ళ విలువ తెలిసేది. మీకు బుద్ధి ఎలాగో లేదు, కనీసం మీ అమ్మగారు సంస్కారం కూడా నేర్పలేదా మీకు అంది. ఆ మాట వినగానే కోపంతో అమూల్య గొంతు పట్టుకోబోతున్న కొడుకును చూసి, రేయ్ ఏం చేస్తున్నావురా? అమూల్యకి దూరంగా జరిగి, లేదమ్మా ఏదో తమాషాగా మాట్లాడుకుంటున్నాం, అయినా రేపు వస్తామన్నారు, ఈరోజే వచ్చారే, ఏం ఈరోజు రాకూడదా అని లక్ష్మి సమాధానం చెప్పగానే, అలా అని కాదమ్మా అన్నాడు అమర్. అత్తమ్మ ఎలా ఉన్నారు? మామయ్య బాగున్నారా? మేం బాగున్నాం తల్లి, నువ్వెలా ఉన్నావు? హా బాగున్నాను అత్తయ్య అని అత్తమామల్ని లోపలికి తీసుకువెళ్ళింది అమూల్య. రాత్రి అందరికీ తానే వంట చేసి వడ్డించింది. అందరూ భోంచేసి ఎవరి రూములోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు.
అత్తమ్మ, ఈరోజు కాలేజీకి వెళ్తాను, ఏమనుకోకండి. రేపటి నుంచి 2 రోజులు సెలవు దొరుకుతాయి అంది. ఏం పర్వాలేదమ్మా, నేను ఏమీ అనుకోను, నువ్వు వెళ్ళిరా అని కోడల్ని కాలేజీకి పంపాక, ఏంటి విశేషాలు సీతాలు అడిగింది లక్ష్మి. ఏం లేదమ్మా, మామూలే. పాపం చిన్నమ్మని చూస్తే చాలా బాధ అవుతుంది. భయపడకు సీతాలు, అన్నీ సెట్ చేయడానికి వచ్చాను చెప్పింది లక్ష్మి. దీపావళికి అత్తగారు ఇచ్చిన పట్టుచీర చూసి ఇష్టం లేకపోయినా కట్టుకుంది అమూల్య. బబ్లు చింటూలతో టపాసులు కాలుస్తున్న అమూల్యను చూసి పర్పుల్ కలర్ పట్టుచీరకు పేరుగా సిల్వర్ కలర్ బ్లౌజ్, మెడలో తల్లి ఇచ్చిన డైమండ్ సెట్టు, తలలో మల్లెపూలు. దీపావళి వెలుగు అంతా దీని ముఖంలోనే కనబడుతుంది. ఇంత అందంగా ఎవడు రెడీ అవ్వమన్నాడు? నన్ను రెచ్చగొట్టడానికి కాకపోతే కాస్త దూరంగా ఉన్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏం చేసేవాడినో ఏంటో అనుకుంటూ అమర్ తల పక్కకి తిప్పుకున్నాడు. పొద్దున్నే అత్త కోడలు కలిసి పిండి వంటలు చేశారు. విమల వాళ్ళకి అమ్ముతో ఇచ్చి పంపించింది లక్ష్మి. మధ్యాహ్నం అందరూ ఆనందంగా భోజనం చేశారు. పండగ బాగా జరగడంతో ఆ రోజు రాత్రి ప్రశాంతంగా పడుకుంది అమూల్య. ప్రొద్దున్నే రెడీ అయి టిఫిన్ చేసి వెళ్ళొస్తాను అని లక్ష్మి చెప్పగానే, అప్పుడేనా అత్తమ్మ, ఇంకా 2 రోజులు ఉండొచ్చు కదా. లేదమ్మా, వస్తూనే ఉంటాం కదా అని లక్ష్మి దంపతులు ఊరికి వెళ్ళిపోయారు. అమూల్య కోసం వెయిట్ చేసి రాగానే పేపర్స్ ఇచ్చి సంతకం చేయమన్నాడు అమర్. ఏంటి అని అడిగింది అమూల్య. విడాకుల కోసం అప్లై చేస్తున్నాం అనగానే ఆ మాట విన్న అమ్ముకి కాళ్ల కింద భూకంపం వచ్చినట్టయి నిజంగానా అన్నట్టు అమర్ వైపు చూడగా నిజమే అన్నట్టు అమూల్య చేతికిచ్చి సైన్ చేయమన్నాడు. కన్నీళ్లతో ఆల్రెడీ అమర్దీప్ సైన్ చూసి అమూల్య సైన్ పెడుతుంటే చదవకుండా పెడుతున్నావే అన్నాడు. మీలాగా నాకేం ఆస్తిపాస్తులు లేవు, ఉన్నదల్లా ఇల్లు మాత్రమే, అది కూడా మా నాన్న పేరే ఉంది అని కళ్ళు తుడుచుకుని సంతకం పెడుతూ మీ చెర నుంచి త్వరగా విడుదల చేస్తున్నందుకు ధన్యవాదాలు అని దండం పెట్టి వెళ్ళిపోయింది అమూల్య. వెళ్తున్న అమూల్య వైపు చూసి ఈవిల్ స్మైల్ ఇచ్చాడు అమర్. 4 రోజుల నుండి ఏమీ తోచడం లేదు. తిండి తినాలనిపించలేదు, నిద్ర రాదు, పని చేయాలని అనిపించదు. ఏం చేస్తున్నావు తండ్రి అని మనసులోనే భగవంతుణ్ణి వేడుకుని గట్టిగా ఏడుస్తుంటే, ఎందుకలా ఏడుస్తున్నారమ్మా? ఏం లేదు సీతాలు, మా నాన్న గుర్తొచ్చాడు అంది అమూల్య. ఏదైనా సమస్య ఉంటే చెప్పండమ్మా. నా సమస్య ఒకరు తీర్చేది కాదు సీతాలు, నువ్వు తీర్చేదైతే మొదట నీకే చెబుతాను అని లోపలికి వెళ్ళిపోయింది. ఎంతో ఇష్టమైన వృత్తి మొదటిసారిగా ఇష్టం లేకుండా పనిచేస్తుంటే తన మీద తనకే అసహ్యంగా ఉంది అమూల్యకి. అక్కా రా వెళ్దాం అని అమూల్య బైక్లో బబ్లు చింటూ కూర్చుని తనని ఎగ్జిబిషన్కి తీసుకువెళ్లారు. రేయ్, ఏదో పని ఉందని మీరు ఇక్కడికి తీసుకొచ్చింది ఇందుకేనా?
అంది కోపంగా. ఈ మధ్యన నువ్వు డల్గా ఉన్నావని కూల్ చేద్దామని ఇలా నిన్ను సర్ప్రైజ్ చేశామక్క, సారీ అన్నారు పిల్లలు. అమూల్య ఇద్దరిని హగ్ చేసుకుని, నేను సారీ చెప్పాలిరా, చిన్నవాళ్లైనా నా బాధను అర్థం చేసుకున్నారు. నాకు మీరుండగా ఎందుకు బాధపడాలి? స్ట్రాంగ్గా ఉండాలి, నా కోసం, మా నాన్న కోసం. పదండి ఎంజాయ్ చేద్దాం అని ఎగ్జిబిషన్ అంతా తిరిగేసి నచ్చిన తిండి తిని ఇంటికి వచ్చాక పిల్లలిద్దరికీ thanks చెప్పి ముద్దిచ్చి బాయ్ చెబుతుంటే పిల్లలతో ఉన్న అమూల్యను చూసి ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు అమర్. టేబుల్ దగ్గర కూర్చున్న తనను పట్టించుకోకుండా అమూల్య వెళ్తుంటే భోజనం చేయవా అని అడిగాడు అమర్. మీరు తినేయండి, నేను బయట తినేశాను అని అమర్ వైపు చూడకుండా సమాధానం చెప్పి రూమ్కి వెళ్ళి పడుకుని, ఇతడొక్కడే ప్రపంచమా? ప్రపంచం చాలా విశాలమైంది, జనాలు చాలామంది ఉన్నారు అని పడుకుంది అమూల్య. తన పక్కన పడుకుని అమూల్య ముఖం ప్రశాంతంగా ఉండటం చూసి తన నడుం మీద చేయి వేసి అమర్ పడుకున్నాడు. అమూల్య అలసిపోవటంతో గమనించలేదు. పొద్దున్నే చూడగానే తన మీద అమర్ చేయి ఉండటం చూసి ఏంటిది, తెలిసి వేశాడా తెలియకనా? నిద్రలో ఉన్న అమర్ని చూసి బై మిస్టేక్ వేసుంటాడులే అని ఫ్రెష్ అయ్యి అతడు లేవకముందే రెడీ అయ్యి కాలేజీకి వెళ్ళిపోయింది. ఏంటి నా ముఖం చూడటానికి కూడా ఇష్టం లేదా? నేను లేవడానికి ముందే కాలేజీకి వెళ్ళిపోయింది అని అమర్ ఆఫీస్కు వెళ్ళిపోయాడు. ఎందుకు సీతాలు బాక్స్ ఇస్తున్నావు? కాలేజీలో లంచ్ తింటున్నాను కదా. చిన్నమ్మ, మీరు తిండి కూడా సరిగ్గా తినడం లేదు, అందుకే కనీసం ఈ ఫ్రూట్స్ అయినా తింటారని బాక్స్ ఇస్తున్నా. సీతాలని హక్ చేసుకుని, పోనీలే సీతాలు, కనీసం నువ్వైనా తిన్నావా లేదా అని అడిగావు, thanks అని వెళ్ళిపోయింది అమూల్య. బబ్లు ఏం చేస్తున్నావమ్మా అని అడిగాడు అమర్. ఏం కనపడలేదా, హోంవర్క్ చేస్తున్నా అని కోపంగా చెప్పింది బబ్లు. నిన్ను అడగడం నాదే బుద్ధి తక్కువ. రే చింటూ, మీ అక్క ఏదిరా? మా అమ్మ పిలిస్తే వెళ్ళిందన్నా చెప్పాడు చింటూ. ఆ పిలుపు విని అమర్ కోపం వచ్చింది. ఇంకోసారి నన్ను అన్నా అని పిలిచావంటే తంతా. నన్ను బావా అని అయినా పిలువు, లేకపోతే తనని వదినా అని అయినా పిలువు, అంతేకాని వరస మారిందో వాయగొడతా అని చింటూ తల మీద ఒకటి పీకి అమర్ లోపలికి వెళ్ళిపోయాడు. ఎన్నిసార్లు కాల్ చేసినా ఎత్తలేదు, కొంపదీసి బ్లాక్ చేసిందా అని అమ్ముకి కాల్ చేయగా రింగ్ అవ్వడం చూసి, ఓహో ఫోన్లో ఛార్జింగ్ పెట్టిందా, నా పేరు ఏమని ఫీడ్ చేసుకుందో చూద్దాం అని స్క్రీన్ చూడగా అమ్ము అని కనబడటంతో ఏంటి దాని పేరు అదే ఫీడ్ చేసుకుందా అని మళ్ళీ కాల్ చేయగా మళ్ళీ అమ్ము అనే కనబడటంతో ఓహో నా పేరు షార్ట్ ఫామ్గా ఫీడ్ చేసుకుందా అని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు అమర్. రాత్రి తన పక్కన పడుకున్న అమూల్యతో నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. సారీ, నాకు నిద్ర వస్తుంది. చెప్పేది విను అన్నాడు. నాకు ఓపిక లేదు అంది అమూల్య.
పాఠాలు చెప్పడమే కాదు, ఎదుటివాళ్ళు చెప్పేది వినే ఓపిక కూడా ఉండాలి అని చెప్పాడు. మీతో పాఠాలు చెప్పించుకునే స్టేజ్లో నేను లేను విసురుగా అంది. తన ముఖం మీద ముఖం పెట్టి అమ్మ కాల్ చేసింది. ఏదో పూజ ఉందంట, రేపు ఊరికి బయలుదేరి రమ్మంది. సారీ, నాకు లీవ్ లేదు అంది. ఏంటి క్రిస్మస్ హాలిడేస్లో కూడానా అన్నాడు వెటకారంగా. నాలుక కరుచుకొని చూద్దాంలే అంది. చూద్దాం చేద్దాం లేదు, రేపు మధ్యాహ్నం స్టార్ట్ అవ్వడమే అని డిక్లేర్ చేశాడు అమర్. తమరు పక్కకు జరిగితే నేను నిద్రపోతా అంది. అమూల్య పక్కన పడుకుని తన నడుం మీద చేయి వేయగానే మళ్ళీ ఇదేంటి అని అడిగింది. నాకు నిద్ర రావడం లేదు, అందుకే చేయి వేశాను అన్నాడు. నువ్వు వేస్తే నాకు నిద్ర రాదు అంది. నాకు కంఫర్ట్గానే ఉంది అన్నాడు. చెప్పానుగా నాతో ఏది వద్దు అని. కాపురం లాంటి పెద్ద పెద్ద పనులు చేయకూడదని కండిషన్స్లో చెప్పారు. చెయ్యి వేయరాదు, కాలు వేయకూడదు, టచ్ చేయకూడదు, ఇలాంటి చిన్న చిన్న కండిషన్స్ చెప్పలేదు అన్నాడు. అందుకుని కోపంగా ఉంది. విడుదలయ్యేదాకా ఇంతే అన్నాడు అమర్. సచ్చినోడు, నా బాడీ కావాలి కానీ నా మనసు మాత్రం వద్దంట. వీడు అసలు మొగుడేనా? నడుం మీద అమర్ చేయి తీసి బెడ్షీట్ కప్పుకుని మళ్ళీ అమర్ చేయి తన బాడీకి తగలకుండా వేసింది. అతడు నవ్వుకుంటూ పడుకున్నాడు. పెళ్లికి అత్తగారిచ్చిన 7 వారాల నగలు ఒక బాక్స్లో అమూల్య సర్దుతుంటే ఇప్పుడు దేనికి అడిగాడు. మీ అమ్మగారికి నగలు తిరిగిచ్చేద్దామని, చీరలు తిరిగిస్తే వాళ్లకు డౌట్ వస్తుందని ఇవి ఇక్కడే పట్టాను, పదండి వెళ్దాం అంది. కార్ డ్రైవ్ చేస్తూ ఒడిలో బాక్స్ పట్టుకున్న అమూల్యను చూసి, ఏంటి అంత జాగ్రత్తగా పట్టుకున్నావు, ఎవరైనా ఎత్తుకుపోతారనా? ఈ దారిలో మనం వస్తున్నామని నా బాయ్ ఫ్రెండ్కి ఇంటిమేషన్ చేశా. నీ తల పగలగొట్టి జ్యువెలరీ బాక్స్ తీసుకుని పారిపోదామని వెయిట్ చేస్తున్నాను అని ఆమె చెప్పగానే గుడ్ డెసిషన్ అని నవ్వుతూ అన్నాడు అమర్. ఇంకాసేపటికి సొంత ఊరికి చేరుతామనగా నలుగురు రౌడీలు కారును అడ్డుకుని కార్ ఆపడంతో అమర్ డోర్ తీసి వెళ్ళబోతుంటే వెళ్ళొద్దు అని అమర్ చేయి పట్టుకుంది. అమ్ము చేయి విడిపించుకుని తన కాలి కింద రాడ్ని తీసుకుని కార్ డోర్ ఓపెన్ చేసి బయటికి రాగానే, రే అప్రూవ్ చేయిస్తావా లేదా అని రౌడీలు అమర్ని కొడుతుంటే అమర్ రౌడీలను పిచ్చ కొట్టుడు కొడుతుండగా మధ్యలో ఒక రౌడీ వచ్చి కత్తితో పొడవటానికి రావడంతో అమర్ తప్పించుకోగా జబ్బకు కత్తి మొన తగిలి రక్తం కారుతుంటే ఆ గాయం చూసి ఆగలేక అమూల్య డోర్ ఓపెన్ చేసి రక్షించండి అని గట్టిగా అరవడంతో జనాలు గుమిగూడగానే రౌడీలు పారిపోయారు. రక్తం కారిపోతుండటంతో ఏడుస్తూ కాస్త కాఫీ పొడి ఇవ్వండి అని అడగగా, అమ్మా గాయమైతే పసుపు పెడతారు కానీ కాఫీ పొడి ఎక్కడా వినలేదని అనడంతో, కరెక్టేనండి, కానీ పసుపు పెడితే మంట ఎక్కువ అవుతుంది కదా, ప్లీజ్ దయచేసి తొందరగా తెచ్చివ్వండి అని తన చీర కొంగుతో అమర్ చేయి మీద పెట్టింది.
జనాలు కాఫీ పొడి తెచ్చాక అది ఫుల్ హ్యాండ్ షర్ట్ అవ్వడంతో షర్టు ఓపెన్ చేసే టైం లేక రెండు చేతులతో షర్ట్ బలంగా లాగడంతో బటన్స్ ఊడిపోయి షర్ట్ ఈజీగా రిమూవ్ చేసి కాఫీ పొడి గాయం మీద అప్లై చేసి అక్కడ సహాయం చేసిన వ్యక్తులకి నమస్కారం చేసి కారులో కూర్చుని అమర్ చేత మంచినీళ్లు తాగించి, నాకు కార్ డ్రైవ్ చేయడం రాదు, ఎవరినైనా పిలవనా అంది అమూల్య. అక్కర్లేదు, నేనే డ్రైవ్ చేస్తా అని కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఓవైపు డ్రైవ్ చేస్తూ ఇంకోవైపు విండో సీట్ తిరిగి ఏడుస్తున్న అమూల్యని చూసి ఇంటికి చేరుకున్నాడు అమర్. ఇంటి ముందుకు రాగానే అమర్ని చూసి తల్లి లక్ష్మిగారు ఏడుస్తుంటే, అత్తమ్మ ఆయనకు దిష్టి తీయించండి అని చెప్పింది అమూల్య. లక్ష్మిగారు ఇద్దరికి దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్లారు. డాక్టర్ వచ్చి అమర్కి ట్రీట్మెంట్ చేసి వెళ్ళగానే, ఏంట్రా ఈ గొడవ అని అడిగారు నారాయణ గారు. ఎవర్రా వాళ్ళు, మన ఊరి దాకా వచ్చారంటే అర్థమేంటి అడిగాడు అశ్విన్. అదేం లేదన్నయ్య, ఆఫీస్లో స్వాతి కన్స్ట్రక్షన్ వాళ్ళు చెప్పిన అమౌంట్ని మా కంపెనీతో చెప్పి ఓకే చేయించలేదని రౌడీలను ఉసిగొల్పాడు. అంతేనన్నా, మరి నువ్వెందుకు వద్దన్నావురా? మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండటానికి రీజనబుల్గా అపార్ట్మెంట్లో ఫ్లాట్ కట్టిస్తానని వాళ్ళ దగ్గర అడ్వాన్సులు తీసుకుని తక్కువ టైంలో క్వాలిటీ లేకుండా కట్టి వీడి చేతిలో పెట్టాలంట. ఆ పాపపు సొమ్ములో నాకు కూడా షేర్ ఇస్తాడంట. అందుకని మా కంపెనీ వాళ్లను ఒప్పించమని అడిగాడు. నేను ససేమిరా వద్దన్నానని రౌడీలను పురమాయించాడు యదవ. సరేలే, వెళ్ళి రెస్ట్ తీసుకో చిన్నోడా. సరే నాన్న అని రూంలోకి వెళ్ళి పడుకున్నాడు అమర్. రూంలోకి వెళ్ళి అమర్ నిద్రపోవడం చూసి బయటికి వెళ్తుంటే వెళ్తున్న అమూల్య చేయి పట్టుకొని thanks అన్నాడు అమర్. అతడి చేయి విడిపించుకుని తన చేతిలో ట్యాబ్లెట్ పెట్టి జ్యూస్ ఇవ్వగానే పిన్ని అన్న స్వీటీ పిలుపు విని, హే బంగారు ఎప్పుడొచ్చావని స్వీటీని ఎత్తుకోగానే బాబాయ్ అని చూపిస్తుంటే, బాబాయ్కి ఏం కాలేదు, చిన్న దెబ్బ అంతే అని బయటకు తీసుకువెళ్ళింది. ఇంట్లో వారంతా జాతరకు సంబంధించిన పనుల్లో బిజీగా ఉన్నారు. అమూల్య దగ్గరకు వచ్చి, రేపు కలశం పట్టుకోవాలి, నాకు మొక్కు ఉందమ్మా, చాలా దూరం నడవాలి, నీ వల్ల అవుతుందా అని లక్ష్మిగారు అడగటంతో, అయ్యో అమ్మవారి జాతర మనందరి క్షేమం కోసమే కదా, నేను కలశం మోస్తానత్తమ్మా. అరే చిన్నోడా, ఇప్పుడు ఎలా ఉంది? చిన్న గాయమే, దానికోసం మీరంతా హైరానా చేస్తున్నారు. గాయం చిన్నదా పెద్దదా అనేది కాదు, మీ ఇద్దరికి నరదృష్టి తగిలింది, కాస్త జాగ్రత్తగా ఉండండి అని తన సలహా ఇచ్చి వెళ్ళిపోయింది లక్ష్మిగారు. పొద్దున్నే ముదురు ఆకుపచ్చ చీర మీద గోల్డ్ కలర్ చెక్స్కి పేరుగా నేవీ బ్లూ డిజైనర్ బ్లౌజ్ వేసుకుని, జడకు బంగారు కుచ్చులు, తలలో పూలు, నడుముకు వడ్డానం, ఒంటి నిండా నగలతో, ముఖానికి, చేతులకి, పాదాలకు పసుపు పూసుకుని, నుదుటి మీద పాపిట్లో కుంకుమ పెట్టుకుని, కొంగును నడుములో దోపుకుని, తల మీద కలశం పెట్టుకుని నడుస్తున్న అమూల్యను చూసి సాక్షాత్తు అమ్మవారిలా కనిపిస్తుందని మనసులోనే దండం పెట్టుకున్నాడు. తనకు ఇబ్బంది కలగకుండా తోడుగా లలిత నడుస్తూ జాగ్రత్తగా చూస్తుంది. ఏ ఆటంకం లేకుండా గుడి దగ్గర అమ్మవారికి కలశం మోసి పూజారి చేతికి కలశమిచ్చి గుడిలో ఒక పక్కన కూర్చుంది అమూల్య. అలసిపోయి కూర్చున్న అమూల్యకి టెంకాయ నీళ్లు ఇవ్వగా తను వద్దు అనడంతో పూజారి గారు కొబ్బరి నీళ్లు తాగవచ్చని చెప్పగానే అమర్ చేతిలోని కొబ్బరి బోండం తీసుకుని అమూల్య తాగింది. పూజారి గారు అమర్ దంపతుల చేత పూజ చేయించారు. అమ్మ, వీళ్ళిద్దరినీ విడదీయకుండా మా వంశాభివృద్ధి జరిగేలా ఆశీర్వదించమని, అలాగే సమృద్ధిగా పంటలు పండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని దీవించమ్మా అని లక్ష్మీ అమ్మవారిని వేడుకుంది. జాతరకు వచ్చిన భక్తులకు ఏ ఆటంకం కలగకుండా భోజనాల ఏర్పాట్లు చేశారు. ఇంటికి వెళ్ళాక అమూల్య అలసిపోవడం వల్ల ఫ్రెష్ అయ్యి భోజనం చేసి పడుకుంది. సడన్గా తన నడుం మీద చేయి ఉండటంతో భయపడి అటువైపు తిరిగింది అమూల్య. అమూల్య ఎందుకు భయపడిందో తెలియాలంటే సస్పెన్స్గా ఇంకోవైపు రొమాంటిక్గా కపుల్ స్టోరీ చూడాలనుకుంటే ప్లీజ్ బ్యాక్. ఈ ఎపిసోడ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతామండి. కామెంట్ చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. విన్నందుకు.